Challapalli Nancy Grace వచ్చి మనకి సువార్త సమయం సందేశాన్ని క్లుప్తంగా అందించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
సువార్త సమయం మెసేజ్ని ప్రారంభం చేసుకుందాం. మొదటిగా నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, దేవుని రాజ్యానికి వెళ్ళేది ఎవరు? ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తే కానీ దేవుని రాజ్యానికి వెళ్ళలేరని మనం బైబిల్ వాక్యం ప్రకారంగా రాయబడినట్లుగా, ఎవరైతే నీటి మూలంగాను అంటే బాప్తీసం తీసుకొని ఆత్మ మూలంగాను అంటే యేసుక్రీస్తు వారిలాగా ఆత్మ మూలంగా జన్మిస్తారో వారు మాత్రమే దేవుని రాజ్యానికి వెళ్ళటానికి అవకాశం కలుగుతుంది. ఇప్పుడు బాప్తీసం తీసుకోవాలి అంటే ముందుగా మనం మారు మనసు పొందాలి. మారు మనసు అంటే మన పాత స్వభావం ఏదైతే ఉందో ఆ పాత స్వభావాన్ని విడిచి మరలా క్రొత్తగా జన్మించాలి. ఎందుకంటే మనం ఈ లోకంలో పుట్టినప్పటి నుంచి మోసపోతూ మోసాలు చేస్తూ ఏ ఏ పాపాలైతే చేస్తున్నామో ఆ పాపాల నుండి లేక ఆ మరణం నుండి విముక్తి పొందటానికి దేవుడు మనకి ఒక మంచి లైఫ్నిచ్చి తన కృప ద్వారా తన కుమారుని ఈ లోకానికి పంపి మనం నశించిపోకుండా రక్షించటానికి ఈ యొక్క ప్రణాళికను సిద్ధపరిచి ఉన్నాడు. ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారో, ఎవరైతే యేసుక్రీస్తు వారిని వెంబడించి యేసుక్రీస్తు వారిని కలిగి ఆలోచన విధానం కలిగి ఉంటారో, ఎవరైతే యేసుక్రీస్తు వారి ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తారో వారు మాత్రమే దేవుని రాజ్యానికి వెళ్తారు. ధర్మశాస్త్రం అంటే ఏంటి? అసలు ధర్మశాస్త్రాన్ని ఎందుకు పాటించాలి? ధర్మశాస్త్రాన్ని ఎవరు పాటించాలి? ఎందుకంటే ధర్మశాస్త్రం విషయంలో చాలామంది కన్ఫ్యూజన్ అవుతున్నారు. ఎలా అంటే, ఇప్పుడు అసలు ధర్మశాస్త్రం ఉందా? అసలు ధర్మశాస్త్రాన్ని దేవుడు మనకిచ్చాడా? ధర్మశాస్త్రంని మనం పాటించాలా? లేదా యేసు ప్రభు వారు పాటించారు కదా, మనం ఆచరించాల్సిన అవసరం లేదు కదా అని ఇలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మనం ఖచ్చితంగా ధర్మశాస్త్రాన్ని పాటించాలి. ఎందుకంటే మనం దేవుని రాజ్యంలోకి వెళ్ళాలంటే ఆ ఒక్క రూల్స్ రూల్స్ని మనం పాటించాలి. ఇప్పుడు యేసు ప్రభు వారు చెప్పిన రూల్స్ అవన్నీ పాటించకపోతే మనం దేవుని రాజ్యంలోకి వెళ్ళలేము. అయితే యేసుక్రీస్తు వారు నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటకు రాలేదు కానీ నెరవేర్చడానికే వచ్చాను అని బైబిల్ వాక్యం ప్రకారంగా చెప్పినట్లు రాయబడినట్లు యేసుక్రీస్తు వారు ధర్మశాస్త్రం ఎన్నటికీ కొట్టివేయబడదు, ఎందుకంటే అది దేవుని ధర్మశాస్త్రం కాబట్టి. ఇప్పుడు ఈ లోక సంబంధమైన వాళ్ళు లేక సాతాను యొక్క సాతానుతో రిలేషన్షిప్తో ఉన్న వాళ్ళు ఈ లోక ధర్మశాస్త్రం లేదా సాతాను యొక్క ధర్మశాస్త్రాన్ని పాటిస్తారు. ఎందుకంటే దే దేవుని ధర్మశాస్త్రం దేవుని బిడ్డలు మాత్రమే పాటి పాటించగలరు. సాతాను యొక్క ధర్మశాస్త్రం అంటే చీకటి, పాపాలు, అనగా ఒక మనిషిని మోసం చేయటం, ద్వేషించటం, దేవుని యొక్క ఆజ్ఞలకి వ్యతిరేకంగా నడవటం, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకంగా నడవటం ఈ లోకం యొక్క ధర్మశాస్త్రం లేదా సాతాను యొక్క ధర్మశాస్త్రం. దేవుని యొక్క ధర్మశాస్త్రం అంటే రోమీయులకు రాసిన పత్రిక నాలుగు ఏడు పద్నాలుగో వచనంలో రాయబడినట్లుగా ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము. అలాగే రోమీయులకు రాసిన పత్రిక ఏడు పదహారులో ధర్మశాస్త్రం శ్రేష్టమైనదని శ్రేష్టమైనది అని రాయబడింది. అయితే ఎవరైతే ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతారో, ఎవరైతే ఆ అర్హతను పొందుకుంటారో వారు మాత్రమే దేవుని రాజ్యానికి చేరుతారు. ఇప్పుడు ఆ యొక్క దేవుని దేవుని ధర్మశాస్త్రాన్ని ఫాలో అయ్యి, దేవుని యొక్క రూల్స్ని ఫాలో అయ్యి మనం దేవుని రాజ్యానికి చే ఫాలో అయితేనే దేవుని రాజ్యానికి చేరుతాం. అలా అని సాతాను యొక్క ఈ లోకంలో ఉండి సాతాను యొక్క ధర్మశాస్త్రం ఫాలో అవుతూ మనం ఈ లోకం యొక్క పండుగలు అవన్నీ చేస్తూ ఉంటే దేవుని రాజ్యంలోకి వెళ్ళలేము. దేవుని రా దేవుని పెట్టిన రూల్స్ని ఫాలో అయ్యి దేవుని పండుగలు చేసి దేవుని యొక్క ధర్మశాస్త్రం ఫాలో అయితే మనం దేవుని రాజ్యానికి వెళ్తాం. మనం ఈ లోకంలో పుట్టింది దేవుని రాజ్యం కోసం. ఈ లోకంలో స్కూల్కి వెళ్తుంది, కాలేజ్కి వెళ్తుంది, జాబ్ చేస్తుంది దేవుని రాజ్యం కోసం. ఈ లోకంలో బ్రతికేది దేవుని రాజ్యం కోసం. అలాగే మనం ఈ లోకంలో ఏం చేసినా దేవుని రాజ్యం కోసమే చేసై చేసి ఉండాలి. మనం ఈ లోకంలో బ్రతికినంతకాలం టెంపరీ లైఫే కానీ మనకి పర్మనెంట్ లైఫ్ ఉండదు. ఎందుకంటే ఈ లోకంలో సాతాను యొక్క ధర్మశాస్త్రం నడుస్తుంది కాబట్టి.
అలాగే మనం దేవుని ధర్మశాస్త్రం ఫాలో అయితే మనకు పర్మనెంట్ లైఫ్ వస్తుంది. ఎలా అంటే ఉదాహరణకు ఇప్పుడు మనం టెంప పర్మనెంట్ లైఫ్నే కోరుకుంటాం కానీ టెంపరరీ లైఫ్ని కోరుకోము. టెంపరరీ జాబ్నే కోరుకుంటాం కానీ టెంపరరీ పర్మనెంట్ జాబ్నే కోరుకుంటాం కానీ టెంపరరీ జాబ్ని కోరుకోము. అలాగే ఎవరికైనా పర్మనెంట్ జాబే కావాలి. దేవుని రాజ్యంలో మనం వెళ్ళాలంటే ఆ పర్మనెంట్ లైఫ్ మనకు కావాలంటే దేవుని యొక్క రూల్స్ని పాటించాలి మనం. ఇప్పుడు మనం దేవుని యొక్క రూల్స్ని, దేవుని యొక్క ఆజ్ఞలని, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని పాటించటం తప్ప మనకు వేరే ఆప్షన్ ఉండదు. ఈ యొక్క సాతాను యొక్క లోకంలో మనం ఇవి పాటిస్తే ఆ దేవుని రాజ్యానికి వెళ్ళడానికి మనకి అవకాశం అస్సలు ఉండదు. కాబట్టి మనం దేవుని రా దేవుని రూల్స్ని ఖచ్చితంగా పాటించాలి. ఇప్పుడు ఈలో ఈ లోకమయ్యందును ఈ లోకంలో సమస్తమునైనను ఈ అనగా డబ్బు, బంగారం, ఈ లోకంలో ఈ లోక గొప్పతనం, ఈ లోక ఆశలు ఇవన్నీ కాకుండా అవన్నీ తీసివేసుకొని మనం పర్మనెంట్ లైఫ్ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. ఆ పర్మనెంట్ లైఫ్ కోసం ఎదురు చూడ ఆ పర్మనెంట్ లైఫ్ కావాలంటే మనం దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క ధర్మశాస్త్రం, దేవుని పెట్టిన రూల్స్ అవన్నీ పాటించాలి. మనం ఆ పర్మనెంట్ లైఫ్ కోసం ఎదురు చూస్తూ ఉండాలని ఈ అవకాశం ఇచ్చిన దేవునికి, పాస్టర్ గారికి thanks తెలియజేస్తూ ముగిస్తున్నాను.